అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సార్ ఒకటి, ఇప్పుడు కార్డ్స్, డ్రైవింగ్ లైసెన్స్ కానీ బండి వెహికల్స్ రిజిస్ట్రేషన్ కానీ ఆ కార్డ్స్ రావట్లేదు, అక్కడ అవినీతి జరుగుతుంది అనేసి ఆరోపణలు ఉన్నాయి. ఇది సెంట్రలైజేషన్ ఏమన్నా చేస్తారా ఆధార్ కార్డ్ టైప్లో?
దానికి కూడా ఇప్పుడు కార్డు కాడ, ప్రింటింగ్ కాడ, పోస్ట్ కాడ రకరకాలుగా వ్యవస్థ ఉంది. దానికి సంబంధించి కూడా మేము నాలుగు రాష్ట్రాలు మా టీమ్స్ వెళ్ళి స్టడీ చేసి వచ్చినాయి. కొంత ప్రాసెస్లో ఉంది. తొందరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం. సెంట్రలైజ్ చేయాలనే ఆలోచన ఉంది. దానికి కూడా కొన్ని హర్డిల్స్ ఉన్నాయి. అది చేయాలా, ఎట్లా చేస్తాం అనేటువంటి ఒపీనియన్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ అందరూ కూడా పనిచేస్తున్నటువంటి డీటీస్, జాయింట్ కలెక్టర్, జేటీస్ అందరూ వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇది పబ్లిక్ డిపార్ట్మెంటల్ కూడా సక్సెస్ఫుల్ కావాలి, కన్జ్యూమర్ కూడా ఉపయోగపడాలి, కార్డు కూడా మంచి శాంటిటీగా ఉండాలి, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెన్స్ నడవాలి, ట్రాన్స్పరెంట్ కానీ దాని మీద మా ఆలోచన.
ఇప్పుడు ప్రమోషన్స్ లేవు అనేసి చాలా ఉద్యోగులలో ఉన్నది.
మాకు వాస్తవంగా
ఆ ప్రమోషన్స్ ఏమన్నా ఎప్పటి వరకు కంప్లీట్ చేయగలుగుతారు?
స్మాల్ యాక్చువల్గా departmental with in family issue. మాకు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఒక ఈ మధ్య కొంత మార్పు చేర్పుల వల్ల పాపం మా ప్రాంత ఇలంబర్తి గారు జిహెచ్ఎంసీ పోవడం, ఎలక్షన్ కమిషనర్గా పోవడం తోటి ఆ ప్రాసెస్ ఆగింది. ఇప్పుడు కొత్తగా మాకు సురేంద్ర మోహన్ గారు కమిషనర్గా వచ్చినారు. దాని తర్వాత ఫైల్ ఉంది. మేము ఎవరి ట్రాన్స్పోర్టర్లకు ప్రమోషన్లకు వ్యతిరేక డిపిసి ప్రకారంగా ఎవరికైతే అర్హత రావాలో జాబ్ ఉన్నాయి, జాబ్ ఉన్నాయి కూడా అన్ని క్లియర్ చేస్తాం. అది వాళ్ళకు అసోసియేషన్ కానీ మిగతా ఉద్యోగస్తులందరికీ తెలుసు. We are very much positive. ఎవరు కూడా ప్రమోషన్ ఒకటే రాకుండా ఒకటే దగ్గర ఉద్యోగం చేయడం అంటే ఇబ్బంది ఎవరికైనా తెలుసు. కనీసం మినిమం కామన్ సెన్స్ తోటి వారందరికీ కంపల్సరీ ప్రమోషన్లు ఇవ్వాలనేది మా అందరి పాలసీ. దాంట్లో there is no any individual different opinion.
Sir ఇంకొకటి, చెక్ పోస్టులు ఉన్నాయి, చెక్ పోస్టులు ఎత్తేస్తాము, ఇతర రాష్ట్రాల్లో అన్నింటిలో కూడా చెక్ పోస్టులు ఎత్తేసారు. మరి మన రాష్ట్రంలో కొనసాగిస్తారా, ఎత్తేస్తారా?
చర్చ జరుగుతుంది, దాని మీద తొందరలో నిర్ణయం చెప్తాం. అందుకే దీని తర్వాత ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ అందుకే తీసుకొచ్చినాము. పొల్యూషన్ బయట కూడా పొల్యూషన్ చెకప్ చేసేది వెహికల్స్ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము. అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ స్కూల్స్ ఉన్నాయి, వాటిని కూడా కొంత స్ట్రీమ్ లైన్ చేస్తాము. దానికి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే వాళ్ళని కూడా ముందు ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క టెస్టింగ్ స్టేషన్స్ వెహికల్ యొక్క ఫిట్నెస్ సంబంధించి కూడా దాన్ని కూడా ఆటోమేటిక్ చేయడానికి కొరకు we are already taken decision. Implementation stage ఉంది. తొందరలోనే దానికి మీరు మార్పు చూడబోతారు.
సార్ అట్లనే ఆ, సార్ సార్ ఇక్కడ.
పాపాల సమయం పోయి పుణ్యాల సమయం వచ్చింది ఇప్పుడు. ఎందుకు వాళ్ళ పాపాల గురించి మాట్లాడుకుంటారు? కానీ జనరల్గా మీకు ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్తున్నా. ఈ ప్రశ్న ఈ ప్రశ్న ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద అడిగితే బాగుండు. ఇప్పుడు అటువంటి దానికి అటువంటి అవకాశం కానీ ఏమీ లేదు. ఇప్పుడు జిల్లాలు ఏర్పాటై ఉన్న దాంట్లోనే క్యాడర్ స్ట్రెంత్ చేసిర్రు. దానికి అనుగుణంగా మొన్ననే నలభై ఆరు మంది యాభై ఆరు మందినో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కూడా ఫిఫ్టీ ఎయిట్ వాళ్ళు జరిగింది, ఏఎంపీఎల్ జరిగినాయి. ఇంకా కూడా అవసరమైతే మొన్న కూడా మేము ఎక్కడైతే వర్క్ లోడ్ ఉందో దాని యొక్క లేటెస్ట్ క్యాడర్ స్ట్రెంత్ చేయాలనేటువంటి దాని మీద మేము డిపార్ట్మెంట్ డిస్కషన్ డిసిషన్ తీసుకున్నాము. దానికి అనుగుణంగా క్యాడర్ స్ట్రెంత్ చేయడము, క్యాడర్ స్ట్రెంత్ అనేటువంటి మ్యాండేటరీ. అట్లా లేనట్లయితే వర్క్ లోడ్ ఇక్కడ ఎక్కడో వర్క్ లోడ్ నాలుగు వందల లైసెన్సులు ఇస్తాం, పది మంది ఉంటారు, నలభై లైసెన్స్ ఇచ్చే పది మంది ఉంటారు అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దానికి ఒక స్ట్రీమ్ లైన్ చేస్తాము. చేసి దానికి అనుగుణంగా ఎక్కడ వర్క్ లోడ్ ఉందో దాని ప్రకారంగా క్యాడర్ స్ట్రెంత్ చేసి అవసరమైతే కొత్త రిక్రూట్మెంట్ చేసుకొని కూడా స్ట్రెంగ్తన్ చేస్తాం డిపార్ట్మెంట్.
మినిస్టర్ గారు ఇప్పుడు
not only staff, మేము కంప్యూటరైజేషన్ సంబంధించి కూడా మొత్తం డిపార్ట్మెంట్ కొత్త భవనాలు కట్టాలి, లేకపోతే అందరికీ సంబంధించిన చెప్పి వెహికల్ కూడా అందరికి వెహికల్ ప్రతి ఆఫీసర్ డిటిఓకు వెహికల్ ఉండాలి, ఇట్లా రకరకాల ప్రతి ఒక్క వ్యవస్థను కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు.
మినిస్టర్ గారు ఇప్పుడు ఈ కన్జ్యూమర్ అవేర్నెస్ చాలా పెరిగిపోయింది ఈవీ వెహికల్స్ పైన. ఎట్ the same time ఇది కన్ సప్లై చైన్ మిస్ మ్యాచ్ వచ్చింది, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ తక్కువ అయిపోయింది. This is despite Government of India పాలసీలో కస్టమ్స్ డ్యూటీ ఫిఫ్టీన్ పర్సెంట్కి తగ్గించింది. అయినా కానీ మనము వీళ్ళని మ్యానుఫ్యాక్చరర్స్ని ప్రమోట్ చేయడానికి ఏ స్టెప్స్ తీసుకోలేదు ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో.
మీరు ఇచ్చిన సూచనతో నేను ఇక్కడ నుంచి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ ఇద్దరు మంత్రులు రిప్రజెంటేషన్ ఇచ్చి అట్లీస్ట్ తెలంగాణ కొరగానే ఇవ్వమని అడుగుతాం.
అది కాదు సార్, ఏమైనా అడిషనల్ ఇన్సెంటివ్స్ ఏమైనా ఇస్తారా వాళ్ళకు?
మేమా how can it possible by tax exemption ఇస్తున్నాం, రిజిస్ట్రేషన్ ఫీజు మాఫ్ చేస్తున్నాం, మ్యానుఫ్యాక్చర్కి ఇచ్చే ఆ ఇంపోర్ట్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ నా మీద ఎట్లా?
మ్యానుఫ్యా వాళ్ళు ఇస్తున్నారు మన మన సైడ్ నుంచి.
వాళ్ళనే వాళ్ళు అడుగుతా అంటారు నువ్వు చెప్పినావని.
సార్ అట్లనే ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలు కొనండి అని చెప్పేసి మీరు భరోసా ఇస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆ బ్యాటరీస్ నాణ్యత పైన ఎలాంటి దృష్టి సారిస్తారు? ఎందుకంటే అక్కడక్కడ కొన్ని ఘటనలు చోటు చేసుకుంటున్నాయి, అవి ఒకేసారి బ్లాస్ట్ కావడం అలాంటి అంటే అంటే మీరు
సార్ అది నాకు మాకు మేము బ్యాటరీలో చెక్ చేసేది మాకు సంబంధం లేదా, కంపెనీ ఓనర్ ఉన్నారు. ఒకవేళ అటువంటి తప్పు జరిగితే తప్పకుండా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ అనేది దాని వెహికల్ ఓనర్ బాధ్యత, వెహికల్ ప్రొడక్షన్ చేసే వాళ్ళ కంపెనీ బాధ్యత. అన్ని బ్రాండ్స్ ఇవాళ నేను నా వస్తువు ఒక పెళ్లికి వేస్తుంటే బెంజ్ కూడా ఎలక్ట్రికల్ వెహికల్ లేకపోతే కనబడదు. సో అన్ని బ్రాండ్స్ ఎలక్ట్రికల్ ఇంత కనీస రక్షణ. ఇప్పుడు ఎక్కడో ఒక్కటి ప్రమాదం జరిగితే లక్షల వాళ్ళు విమానాలు వందల వేలు జరుగుతాయి. ఒక ప్రమాదం జరిగితే మనం విమాన ప్రమాదం భయం ఉంటే అనుకుంటే రైల్వే లైన్ జరుగుతాయి. ఎలక్ట్రికల్ వెహికల్లో కూడా ఎక్కడో ఒక కాడ ఏదైనా ఇబ్బందితోటో వేడితోటో ఇతరత్ర కొన్ని ఫెయిల్ అయ్యి ఇది సాంకేతిక సమస్య జరిగితే దాన్ని మొత్తం మనం ఇది ప్రజల మధ్యలో అపోహ సృష్టించవద్దు. దీనివల్ల ఏ కంపెనీ బ్రాండెడ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి మీరంతా కొనుక్కోని సందర్భంలో కూడా మీరు, నేను అందుకే అన్నా కదా, ఏ బండి కొనుక్కుంటారనేది మాకు సంబంధం లేదు. బండికి సంబంధించిన నాణ్యత మీ ఇష్టం. ఎలక్ట్రికల్ బండి కొనుక్కుంటే చాలు, మేము tax exemption registration fee free ఇస్తాం. That is our duty, right? School buses ఇప్పుడు స్కూల్ బస్సెస్ ఏం ఇవ్వలేదు, ఎందుకంటే అది ఒకసారి వాళ్ళతో మాట్లాడిన తర్వాత స్కూల్ బస్సెస్ సంబంధించిన వాళ్ళు పిల్లలకైనా ఫ్రీ రాయితీ ఇస్తుంది, మిగతా వాళ్ళంతా నడిచిపోతుంది. కానీ ఆలోచన మీరు చెప్పింది ఆలోచన చేస్తాం, అది చర్చకు రాలేదు. కానీ ఇప్పుడు అన్లిమిటెడ్ అన్నాం, అన్లిమిటెడ్ అన్నాం కాబట్టి ట్యాక్స్ అకౌంట్ చేసే పరిస్థితి లేదు. కానీ వందల కోట్లలోనే ఉంటుంది. అది వెయ్యి కోట్ల దాకా పోతుందా, ఐదు వందల కోట్ల పరిమితి అవుతుందా, నేను how can I say? ఇప్పుడు అన్లిమిటెడ్ వెహికల్స్ మేము ఐదు వేల వెహికల్స్ ఇస్తున్నా అంటే దాన్ని లెక్కేసి చెప్తా. ఇది వాహనాలు ఎన్ని ఎన్ని కొంటారో తెలియదు, ఏ ఏ వెహికల్ కొంటారో తెలియదు. కాబట్టి వెహికల్స్ కొన్న దాని ప్రకారంగా ఎంతైనా సరే ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష ఏంటంటే, మేము మేము డిపార్ట్మెంట్ పరంగా చర్చ చేసినప్పుడు సార్ ఇట్లా పోయినసారి నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల నష్టం జరిగింది ఐదు వేల వెహికల్స్కి ఇచ్చినప్పుడు, మరి ఇట్లా మరి ఇట్లుంటుందంటే సరే వెయ్యి కోట్లైనా సరే మనం నిర్ణయం తీసుకున్నాం భరించాలి అనే మాట మాట్లాడింది. కాబట్టి దానికి సంబంధించి తప్పకుండా డిపార్ట్మెంట్ పరంగా ట్యాక్స్ గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి మనం దాని డిపార్ట్మెంట్లో మేము ఎవరు తప్పు అనుకుంటాం. It's government decision. Right, అందరు ధన్యవాదాలు. అదే చెప్పండి.
ఒక స్మాల్ థింగ్ ఆన్ that. ఇప్పుడు లాస్ట్ టైం మీకు ఐడియా ఉంది, నంబర్స్ ప్రతి కేటగిరీలో కొంత కొంత నంబర్స్ పెట్టారు. So when when we saw దానివల్ల సేల్స్ ఎట్లా ఉన్నాయి అంటే, just before the numbers were coming to an end, suddenly there was a spike. So అందుకనే సార్ చెప్పినట్టు మనం ఇచ్చిన ఇన్సెంటివ్ ఇస్తున్నాం, దానివల్ల ఎంతమంది ఎంత స్పీడ్గా, ఇప్పుడు awareness four years back, three years back తక్కువ ఉండేది, ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది. సో ఎంతమంది ఇప్పుడు they will start purchasing ఇట్లాంటి వెహికల్స్ మనం చెప్పలేము ఇమీడియట్గా. Let us see, next two three months మనకు కొంత క్లారిటీ వస్తుంది. Because this is a human behaviour. కొంత అందరు కొంటున్నారంటే అందరికీ కొంత అవగాహన కూడా వస్తుంది. ఆ వాళ్ళు కూడా పెట్టుకున్నారు, మేము కూడా తీసుకుంటాం, కొంత స్టేటస్ ఉంటుంది, కొంత సేవింగ్స్ ఉంటాయి. సార్ ఇంతకు ముందు చెప్పినట్టు సంవత్సరంకి ఒక లక్ష ఒక మామూలు కార్కి, పెద్ద కార్ అంటే ఇంకా సేవింగ్స్ ఎక్కువే ఉంటాయి, ఇంత సేవింగ్స్ కూడా ఉంటాయి. ఇట్లాంటి అన్ని ఫీల్డ్లోకి పోతే obviously lot of more people will be basically adopting these things. అందుకనే let us see, we are hoping that lot of people will be adopting. దానివల్ల కాలుష్యం కూడా హైదరాబాద్ ఎస్పెషలీ తగ్గుతుంది సార్ చెప్పినట్టు. So let us hope, let us see, let us hope that the intention with which the government has brought this particular incentive and policy will give effective results, and we will have a much clearer.